Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా, నా పేరు నా పేరు దేవరాజులు.
మరి
నేను తిరుపతి.
ఏ ఊరండి? తిరుపతి.
నేను రాష్ట్రం అంతా పర్యటిస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డికి పరిపూర్ణమైనటువంటి అభిమానిని.
అంటే అభిమానంతో పర్యటిస్తున్నారా?
ఆయన యొక్క మంచితనం, గతంలో దాదాపు డెబ్బై సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ రకరకాల పార్టీలు పరిపాలించినాయి. ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి పథకాలు ప్రవేశపెట్టలేదు. ఏ ముఖ్యమంత్రి కూడా ఒక పేదవాడిని, కుంటివాడిని, గుడ్డివాడిని, వికలాంగుల్ని, ముసలిని, ముసలి వాళ్ళని, వృద్ధులని వాళ్ళని దగ్గర చేర్చుకొని వాళ్ళ కష్ట సుఖాలు ఏంటని అడిగిన పాపాన్ని ఏ ముఖ్యమంత్రి పోలేదు. ప్రత్యేకించి ఒక వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, అదర్వైజ్ ఎవరైనా ఒక పేద వ్యక్తి కానీ ఎవరు కనపడినా ఎందుకు నీ ప్రాబ్లం ఏమని పలకరిస్తూ ఉండే ముఖ్యమంత్రి ఎవరురా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. మిగతా ముఖ్యమంత్రులు గాల్లో తిరిగి గాల్లో పోయి స్టేట్మెంట్లు ఇచ్చేసి ఆఫీస్కి పోయి స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు.
అదేంటండి అసలు chandrababu naidu గారు అది అంటే పేదలకు ఏదైనా మంచి జరిగిందంటే అది కేవలం tdp ప్రభుత్వంలోనే అని చెప్పేసి అనేకమైన సభల్లో చెప్తున్నారు కదండి.
అది వాళ్ళ భ్రమమ్మ. ప్రత్యక్షంగా మేము ఎన్నో సందర్భాల్లో చూసాము. జన్మభూమి అంటే ఈరోజు జన్మభూమిలో స్కూల్ పిల్లల్ని రమ్మనేది, ఊర్లో ఉండే పిల్లల్ని రమ్మనేది, చెత్తలు దోయమనేది, జన్మభూమి ప్రోగ్రామ్ అయిందని పిల్లల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. అక్కడ ఉన్నటువంటి డీలర్ రమ్మనేది, వాళ్ళకి భోజనాలు పెట్టమనేది, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ని రమ్మనేది, ఆ సామ్యాన్ని వేయమనేది. ఈ విధంగా జన్మభూమి ప్రోగ్రాం పెట్టి దాంట్లో వచ్చిన ఫండ్స్ని ప్రతి ఆరు నెలలకి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు లెక్కలు రాసుకొని పర్సనల్ అకౌంట్లో వేసుకునే వ్యక్తి ఆయన. ఆ జన్మభూమి అనేది విలేజ్లో ఉండే వాళ్ళ దగ్గర చేయించేవాడు, రూపాయి ఖర్చు లేకుండా. కానీ జగన్మోహన్ రెడ్డి కాదు, ప్రతి పేదవాడు బిడ్డ భవిష్యత్తులో కొన్ని లక్షలు సంపాదించే సంపాదించగలిగిన నాలెడ్జ్ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ మీడియం ఉండాలి, ప్రతి ఒక్కరూ బీటెక్లు, ఎంటెక్లు, ఎంఎస్సీలు, ఎంఈడీలు, బీఈడీలు చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఎంత చదువు చదివినా ఈ భారతదేశంలోనే కాదు బయట దేశాల చదువులు కూడా నేను ఇస్తాను అనేది ఈ రాష్ట్ర బిడ్డల యొక్క భవిష్యత్తుకి ఒక పునాది లాంటిది. ఆయన ముఖ్యమంత్రి కాకమునుపు తొమ్మిది నవరత్నాలు మాత్రమే ప్రకటించాడు. యాక్చువల్గా లిస్ట్ వేసి చూసుకుంటే ఈరోజు తొంభై తొమ్మిది నవరత్నాలు ఆయన ప్రకటించున్నాడు, అదేవిధంగా పరిపాలిస్తూ ఉన్నాడు. The same time
మరి ఇప్పుడు kesineni nani గారండి, ఆయన గతంలో tdp లో ఉన్నారు, tdp లో రెండు సార్లు గెలిచారండి ఆయన ఎంపీగా. మరి ఇప్పుడు మూడోసారి వైసీపీ నుంచి పోటీ చేయబోతున్నారు, ఈ రోజు నామినేషన్ వేస్తున్నారు. మరి పోటీ ఎలా ఉండబోతుందండి?
నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు kesineni nani గారికి ఎవరు పోటీ లేదమ్మా. అత్యధిక మెజారిటీతో లక్ష పైచిలుకు పైనే ఆయన గెలుస్తారు. ఫార్మాలిటీకి ఎవరినో ఒకరిని పెట్టాలా, ఇట్టయితే గెలుస్తారేమో నాకు అభిప్రాయంతో ప్రతిపక్షాలు ఎత్తులకు పై ఎత్తులేసి బంధువర్గాన్నో లేదు బంధువునో లేదు తమ్ముడినో అన్ననో ఎవరినో ఒకరిని పెట్టాలని చూస్తుంది. అది ప్రతిపక్షాల కామన్. గెలిచేది మాత్రం మన kesineni nani గారు లక్ష మెజార్టీ పైన గెలుస్తారమ్మా.
లక్ష మెజార్టీ అంటున్నారండి. మరి గతంలో ఆయన tdp లో ఉన్నప్పుడు అంటే ఆయన పక్కన కార్యకర్తలు ఉండేవాళ్ళండి. మరి వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడు ఈయనకు ఓట్లు వేస్తారా లేదంటే ఓట్లు చీలతాయి అంటారా?
అటు tdp లో ఉన్నటువంటి కార్యకర్తలు ఆయనతో పాటే ఉన్నారు, ఇటు వైసీపీలో ఉండే కార్యకర్తలు ఆయన వైపే ఉన్నారు, ఇటు బంధువర్గంలో ఉండే కార్యకర్తలు ఆయన వైపే ఉన్నారు. ఇవన్నీ నేను అనాలిసిస్ చేసే లక్ష పైన అవలీలగా గెలుస్తారమ్మా, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
మరి వైసీపీలో ఎంతో మంది నేతలు ఉండగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు kesineni nani గారికి ఎందుకండి ఎంపీ సీట్ మళ్ళీ ఆయనకే ఎందుకు ఇచ్చారు?
అది కేశినేని గారి యొక్క మంచితనం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఆకర్షితులైనటువంటి kesineni nani గారి యొక్క మంచితనం కావచ్చు. ఎందుకంటే తొమ్మిది నా తొమ్మిది నవరత్నాలు, నవరత్నాలు అంటే తొమ్మిది, తొమ్మిది అనేది తొంభై తొమ్మిది ఇచ్చారు. మీడియాకి అందరికి కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో అనుభవిస్తూ ఉన్న పేద సాధకు అంతా కూడా తెలుసు. నోటితో చెప్పిన పథకాలు, చెప్పని పథకాలు, ఎన్నో పథకాలు ఇంప్లిమెంట్ చేసి ప్రతి పేదవాడికి న్యాయం చేయాలని ఆయన కృతనిశ్చయంతో ఉన్నాడు. ఎగ్జాంపుల్, నేను సచివాలయం పెడతానని ఎక్కడైనా హామీ ఇచ్చాడా? ఎవరికైనా మాట చెప్పాడా? ఇప్పుడు వాళ్ళ పంచాయతీలోనే ఎటువంటి సౌకర్యాలు కావాల్సి ఉన్నా, వాళ్ళ సాధక బాధలున్నా, వాళ్ళ కష్ట సుఖాలున్నా కాలినడకన ఒక అర కిలోమీటర్లు పోయి కాలినడకన వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకొని వాళ్ళ సమస్యలను తీర్చుకొని రాగలుగుతూ ఉన్నారు. అది గాంధీ కలలుగన్నటువంటి సిద్ధాంతానికి ఆయన బీజం నాటి దానికి రూపాన్ని ఏర్పరిచినటువంటి గొప్ప మహనీయుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
ఓకే అండి, మరి ఈసారి వైసీపీ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని ఎక్కడ చూసినా కానీ వైసీపీ నేతలంతా ఇదే మాట అంటున్నారు. మరి why one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొడతారంటారా?
ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయమ్మా. ఎందుకంటే వాళ్ళల్లో ఐక్యత లేదు ఒకటి, రెండోది ప్రతి సెగ్మెంట్ పైన ము ముగ్గురు నాయకులు ఆశ పెట్టుకో ఉంటారు. మీరు కూడా యోచన చేయండి అమ్మా. అటు జనసేన, ఇటు tdp, తర్వాత ఇంకొకరు ఈ బీజేపీ. ఒక సెగ్మెంట్ పైన ముగ్గురు నాయకులు ఆశ పెట్టుకో ఉంటారు. ఈయన ఒక్కరికే ఇస్తారు, మిగతా ఇద్దరు డిసప్పాయింట్ అవుతారు. ఎప్పుడు డిసప్పాయింట్ అవుతారో అవి ఆటోమేటిక్గా వైసీపీకే కలుస్తాయి. ఇది జగమెరిగిన సత్యము. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారమ్మా జగన్మోహన్ రెడ్డి గారు.
Okay, thank you.